హాయ్ అండి, గ్రీన్ చిల్లీ చికెన్ పులావ్ చేస్తున్నా. ఇది చికెన్ బిర్యానీ కంటే కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మనం రైస్ని బట్టి పచ్చిమిర్చి తీసుకోవాలి, కారాన్ని కూడా బట్టి. నేనైతే ఒక వంద గ్రాములు నూట యాభై గ్రాములు మిర్చి తీసుకున్నా. రెండు కిలోల చికెను, రెండు కిలోల బియ్యము, నూట యాభై గ్రాములు పచ్చిమిర్చి, ఒక పిడికడు పుదీనా, ఒక పిడికడు కరివేపాకు, ఒక పిడికడు కొత్తిమీర తీసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ రసం మొత్తం పిండుకోవాలి. నిమ్మరసం ఎందుకంటే మనం మిక్సీ పట్టుకున్నది కలర్ మారకుండా ఉంటుంది, మళ్ళీ పులుపు కూడా బాగుంటుంది అనమాట. ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని నిమ్మరసం పిండుకొని అది మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక కేజీన్నర బాస్మతి రైస్ తీసుకున్నా, ఒక హాఫ్ కేజీ మనం సోనా మసూరి అనమాట, మనం రెగ్యులర్గా రోజు వండుకునే రైస్ తీసుకున్నాను అనమాట. రెండు కేజీల బియ్యము, రెండు కేజీల చికెన్ అనమాట. తర్వాత ఇక చికెన్ మంచిగా ఒక రెండు మూడు సార్లు కడిగిన తర్వాత కొంచెం ఉప్పు నిమ్మరసం వేసి కడిగితే నీసు వాసన ఉండ ఉండదనమాట. చికెన్ అందులో వేసి ఉల్లిగడ్డ ఒక రెండు మూడు పెద్ద ఉల్లిగడ్డలు, ఒక రెండు మూడు టమాటాలు, మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర పుదీనా పచ్చిమిరపకాయ పుదీనా పేస్టు, ధనియాల పొడి, గరం మసాలా, ఒక స్పూన్ పసుపు, తర్వాత బిర్యానీ మసాలా అనమాట. ఒక స్పూన్ ఒక పెద్ద స్పూన్ బిర్యానీ మసాలా వేసిన నేను. గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఇంకా నేను గరం మసాలా వేసిన, మరీ ఎక్కువ వేయలేదు, మేము చాలా తక్కువనే తింటాం అనమాట మసాలాలు. తర్వాత ఒక రెండు పెద్ద స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా దంచింది, ఉప్పు తగినంత అనమాట, ఒక మూడు నాలుగు స్పూన్లు ఉప్పు. తర్వాత ఒక నూట యాభై గ్రాములు అట్లా పెరుగు పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు మం పెరుగు వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది అనమాట. పెరుగు వేసిన తర్వాత బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం ఆ పేస్ట్ అంతా చికెన్కి పట్టే వర పట్టే అంతవరకు మంచిగా కలుపుకోవాలన్నమాట. ఒక నిమిషం రెండు నిమిషాల పాటు మంచిగా కింది మీదికి కలిపితే మసాలా అనేది చికెన్కి మంచిగా పడుతుంది అనమాట. బాగా కలుపుకొని ఒక పది నిమిషాల తర్వాత కొంచెం మనకు సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ పోసిన నేను, ఆయిల్ కూడా తక్కువనే పోసిన అనమాట. ఆయిల్ పోసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. చికెన్ పులావ్ అనమాట, గ్రీన్ చిల్లీ చికెన్ పులావ్. మంచిగా కలుపుకున్న తర్వాత పక్కకు పెట్టుకొని ఒక గంట సేపు పక్కకు పెట్టేసుకోవాలి. అది మ్యారినేట్ అయితే మంచిగా ఉంటుంది అనమాట. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వండుతాం, హాఫ్ అన్ అవర్ వండుతాం అనగా హాఫ్ అన్ అవర్ ముందు బియ్యం కడిగి పెట్టుకోవాలి. బాస్మతి రైస్ కదా, ఒక హాఫ్ అన్ అవర్ ముందు కడిగి పెట్టుకుంటే సరిపోతుంది, లేకపోతే ఇరిగిపోతాయి అనమాట రైస్ అనేది. తర్వాత చికెన్ ఉడుకుతుంది అనమాట. ఒకటి రెండు మూడు సార్లు కలుపుకోవాలి పొయ్యి మీద పెట్టి. ఇంకా మనం ఎసరు గిట్ల ఏం పోయ్యం కదా, అందులోనే వాటర్ అనేది బయటకు వస్తుంది అనమాట.
నీళ్ళన్నీ బయటకు వచ్చేసినాయి కదా, ఒకసారి కలుపుకోవాలి. చికెన్ ఉడకాలన్నమాట. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత వాటర్ పోసుకోవాలి. మనం రెండు కిలోలు రెండు షేర్ల బియ్యం పోసినాం కదా, మూడు షేర్ల వాటర్ అనమాట. ఓ షేరుకు షేరున్నర అనమాట వాటరు. మూడు షేర్ల వాటర్ పోసి ఎసరు ఇక ఒకసారి కలుపుకోవాలి. మొత్తం కలిపి ఉప్పు చూసుకోవాలన్నమాట, సరిపోయిందో లేదో. కొంచెం తక్కువైందనమాట ఉప్పు, ఒక స్పూన్ అంతా ఉప్పు వేసిన నేను. మళ్ళా ఇప్పుడే చూసుకోవాలి ఉప్పు అనేది. ఎసరు పోసినాక చూస్తే మనకు తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఎసరు బాగా మసులుతుంది కదా, ఎసరు బాగా శలశల మసిలినాకనే రైస్ వేసుకోవాలి. వేసుకుంటే పొడి పొడిగా వస్తుంది అనమాట అన్నం అనేది. రైస్ వేసుకోవాలి. ఇంకా రైస్ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి ఒకసారి బాగా కిందికి మీది కలిపి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని చలచల ఉడికే వరకు హై ఫ్లేమ్ పెట్టుకోవాలి ఫస్ట్ టైము. ఫస్ట్ ఇప్పుడు ఉడుకుతుంది కదా, మళ్ళీ ఒకసారి మధ్యలో ఒక రెండు సార్లు కలుపుకుంటే సరిపోతుంది అన్నం అంతా రైస్ అంతా ఉడికేటప్పటికి. ఊకి ఊకి కలిపితే కూడా బాస్మతి రైస్ ఇరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు బాగా ఉడుకుతుంది కదా, ఇప్పుడు ఒక్కసారి కలుపుకోవాలి. ఇంకా ఇప్పుడు కలిపి మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలన్నమాట, హై ఫ్లేమ్ పెట్టొద్దు. ఎసరు అనేది తక్కువ అయిపోయింది కదా, మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే మంచిగా ఉమ్మగిలుతుంది అనమాట అన్నం అనేది. ఎసరు అంటే వాటర్ లేకుండా దగ్గరికి మంచిగా పొడి పొడిగా వస్తుంది అనమాట. కొంచెం ఈ కారం సరిపోతుంది అనుకుంటే ఇట్లనే తినొచ్చు, లేకపోతే నేనైతే మళ్ళా సపరేట్గా ఒక హాఫ్ కేజీ చికెన్ వండిన అనమాట. ఇక మాకు పర్ఫెక్ట్ సరిపోయింది. కొంచెం స్పైసీనెస్ తక్కువైంది అనమాట, ఇక చికెన్లకు సరిపోయింది. ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి పైనకి వెళ్ళి. నెయ్యి వేసి మూత పెట్టుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక ఇక చూసిర్రు ఎంత బాగా వచ్చిందో పొడి పొడిగా అన్నము. ఇంకా కొంచెం సేపు అయితే పొడి పొడిగా వస్తుంది అనమాట. ఇప్పటికే పొడి పొడిగా వచ్చింది, కొంచెం ఉమ్మగిలాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసిన నేను. ఒకసారి కలుపుకొని ఇక మంచిగా ఇట్లా అనుకొని మూత పెట్టుకుంటే ఒక ఐదారు నిమిషాలు ఆగితే మంచిగా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట అన్నము. ఇక తింటున్నాం అనమాట. ఇప్పుడు టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఇంకా ఉల్లిగడ్డ నిమ్మకాయ వేసుకొని తింటే చికెన్ కర్రీ సూపర్ టేస్టీ ఉందండి. బిర్యానీ పులావ్ చికెన్ బిర్యానీ కంటే చికెన్ పులావ్ చాలా బాగుంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లా.